Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 145:15. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారమిచ్చెదవు. ప్రియమైన వర్లరా, దేవాది దేవుడు సర్వ సృష్టికర్త, సర్వమును ఆయన సృజించాడు. ఈ సృష్టిలో ఎన్నో జీవులు ఉండొచ్చు. మరి ఆ జీవుల యొక్క కన్నులంట ప్రభు వైపు చూస్తున్నాయండి. నిజమే, ఎందుకంటే ఆయన ఈ సృష్టిని మొత్తం సృజించాడు. జలరాశులు కావచ్చు, ఆకాశంలో ఎగిరే పక్షి జాతులు కావచ్చు, భూమి మీద ప్రాకే ప్రతి ప్రాణులు, అడవి జంతువులు ఎన్నో, మరి మనిషి మొదలుకొని సమస్తమును కూడా దేవుడు సృష్టించాడు. మరి అవన్నీ కూడా ఎవరి వైపు ఉన్నాయి? ప్రభువు వైపే చూస్తున్నాయి. కావున ఈ ఉదయకాలమందు ఈ వాక్యాన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సర్వజీవులు దేవుని వైపు చూస్తున్నాయి. మరి ఈ సృష్టి అంతటిలో మానవుడు చాలా ప్రాముఖ్యమైన వాడు, శ్రేష్ఠుడు, ఉన్నతమైన వాడు. ఎందుకంటే దేవుడు తన స్వహస్తాలతో తన సారూప్యంలో సృష్టించాడు మనిషిని. అంతేకాకుండా ఈ సృష్టిలో దేనికి జీవాత్మ లేదు, కానీ మనిషిలో జీవాత్మను ప్రవేశపెట్టాడు ఆ దేవాది దేవుడు. కావున మనిషి కూడా దేవుని వైపు చూడాలి, దేవుని వైపు చూడాలండి. ప్రియమైన వాళ్ళారా, చాలామంది ప్రభు వైపు చూడని వారు ఉన్నారు. కానీ ప్రభు వైపు మనం చూడాలి, అన్ను దినము ప్రభు వైపు చూడాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా ప్రభు చూస్తున్నాడు, కానీ అందరూ చూడలేకపోతున్నారు. ఇక్కడ సర్వజీవుల కన్నులు దేవుని వైపు చూస్తున్నాయి. కావున అనుదినము ప్రభు వైపు మనం చూసేవారిగా ఉండాలి. తగిన కాలమందంట దేవుడు వాటికి ఆహారం ఇస్తున్నాడండి, తగిన కాలమందు. మరి ఈ రోజున ఈ సృష్టిలో ఎన్నో బ్రతుకుతున్నాయి, ఎన్నో జీవిస్తున్నాయి, కానీ వాటికి జీవాన్ని ప్రసాదిస్తుంది దేవాది దేవుడే. కాబట్టి ఒక వ్యక్తి ఈ లోకములో పుడుతున్నారన్నా మరణిస్తున్నాడన్నా అది దేవుని నిర్ణయం అండి, మన చేతిలో అయితే ఏమీ లేదు. కాబట్టి ఆయన సర్వజ్ఞానిగా ఉన్నాడు, సర్వాంతర్యామిగా ఉన్నాడు, సర్వాధికారిగా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, సైన్యములకు అధిపతి యెహోవాగా ఉన్నాడు ఆయన. కావున మరి సర్వ సృష్టికర్త అయిన ఆ దేవాది దేవుణ్ణి, ఆ సర్వేశ్వరుణ్ణి ఎల్లప్పుడూ స్తుతించేవారిగా ఉండాలి, ఆయన వైపు చూచేవారిగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.